Hello friends, welcome back to our channel. కొన్ని వస్తువులకు కాలం గడిచే కొద్దీ విలువ పెరుగుతోంది. పెయింటింగ్స్, నాణాలు, రెడ్ వైన్, రాజుల కాలం నాటి ఫర్నిచర్ వంటి వాటిని యాంటిక్ పీసెస్ అని అంటారు. వాటిని ఎక్కువ రేటు కొనేందుకు కొంతమంది వెనుకాడరు. ఎందుకంటే వారి దగ్గర వేల కోట్ల ఆస్తి ఉంటుంది. ఏం చేసుకోవాలో తెలియనంత డబ్బు ఉంటుంది. ఆ డబ్బును ఎలా ఖర్చు పెట్టాలో కూడా తెలియదు. అలాంటి వారు అరుదైన వాటిని కొనాలని అనుకుంటారు. తద్వారా ఎవరి దగ్గర లేనిది తమ దగ్గర ఉంది అనే తృప్తి వారికి కలుగుతుంది. అరుదైనవి సేకరించాలి అనే హాబీ ఉంటుంది. డబ్బు లేకపోయినా వారి ఉన్న మనీతో ఏ డబ్బు లేకపోయినా వారి వద్ద ఉన్న మనీతో అరుదైనవి సేకరిస్తూ ఉంటారు. మీ దగ్గర ఉన్న కరెన్సీ నోట్లపై seven eight six number series ఉంటే దాని ద్వారా లక్షల రూపాయలు దక్కించుకోవచ్చు. మీ దగ్గర ఉన్న కరెన్సీ నోట్లపై సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ ఉంటే వాటిని విక్రయించి లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ఈబే వెబ్సైట్లో ఈ నోట్లను విక్రయించేందుకు మార్గం ఉంది. ఇస్లాం మతంలో సెవెన్ ఎయిట్ సిక్స్ సంఖ్యకు గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ నంబర్ను ముస్లింలు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. అయితే సెవెన్ ఎయిట్ సిక్స్ సంబంధించి వివిధ మతాలకు చెందిన నిపుణులు భిన్నమైన అభిప్రాయాలను కలిగి ఉన్నారు. సెవెన్ ఎయిట్ సిక్స్ సంఖ్యను ముస్లింలు మాత్రమే కాకుండా అనేక మతాల ప్రజలు అదృష్టంగా భావించడం మరో విశేషం. ఈ నోట్లను అమ్మటానికి ముందుగా ఈబే వెబ్సైట్కు వెళ్ళండి. ఇప్పుడు హోమ్ పేజ్లో నమోదు చేసుకోండి. అక్కడ మీరు సెల్లర్గా నమోదు చేసుకోవాలి. మీ దగ్గర ఉన్న సెవెన్ ఎయిట్ సిక్స్ నోటును ఫోటో తీసి వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. మీ ప్రకటన కనబడుతుంది. మీ దగ్గర ఉన్న పాత నోట్లు, కాయిన్స్ కొనాలనుకునే వారు మిమ్మల్ని నేరుగా సంప్రదిస్తారు. కొనేవారితో ఈ వెబ్సైట్లో మీరు చర్చించవచ్చు కూడా. మీకు నచ్చిన డబ్బు వారు ఇవ్వడానికి అంగీకరిస్తే మీ దగ్గర ఉన్న వాటిని వారికి ఇచ్చేయచ్చు. అలాగే మీ వద్ద ఉన్న ఐదు పది రూపాయల నాణంపై మాతా వైష్ణోదేవి ఫోటో ముద్రించి ఉంటే మీరు పది లక్షల రూపాయలు పొందొచ్చు. ఈ నాణెం మొదట రెండు వేల రెండులో విడుదలైంది. ఈ నాణెంపై మాతా వైష్ణోదేవి ఫోటో ఉన్నందున పది లక్షల రూపాయలు ఇవ్వడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారట. మాతా వైష్ణోదేవి చిత్రం కారణంగా ఈ నాణెం పవిత్రమైనదని కొందరు భక్తులు నమ్ముతారు. కున్న ధరకు అమ్మచ్చు. అలాగే మీరు అరుదైన మరియు విలువైన వస్తువులను సేకరించడానికి మరింత ఆసక్తిగా ఉన్నట్లయితే ఈ బిజినెస్ను సంపూర్ణంగా అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. కేవలం సెవెన్ ఎయిట్ సిక్స్ నంబర్ లేదా మాతా వైష్ణోదేవి నాణాలు మాత్రమే కాదు, ఇతర అరుదైన వస్తువుల కోసం కూడా మీరు మరిన్ని అవకాశాలను వెతుక్కోవచ్చు. పాత నోట్లు, అరుదైన కాయిన్స్, స్పెషాలిటీ ఫర్నిచర్, పాత పెయింటింగ్స్ ఇలా ఎన్నో వస్తువులు ప్రత్యేకంగా కొనుగోలు చేయడానికి మార్కెట్లో చాలామందే ఉన్నారు. ఇలా మీరు సేకరించే నోట్లు, కాయిన్స్ మరియు ఇతర అరుదైన వస్తువుల విక్రయాలలో ముందడుగు వేయడం ద్వారా కేవలం డబ్బు మాత్రమే కాదు, పాతకాలపు చరిత్రను, విలువను కూడా మీరు తెలుసుకోవచ్చు. ఈ వ్యాపారం ద్వారా మీరు గణనీయమైన లాభాలను పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.